హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా నా పరిచయం. నా పేరు కళింగారెడ్డి. నేను గత 7 సంవత్సరాలుగా నా రూఫ్ పైన రకరకాలైనటువంటి కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు, ఆకుకూరలు, కొన్ని రకాల ఫ్రూట్స్ నేను నా రూఫ్ పైన పెంచుకుంటుంటాను. అలాగే మాది వ్యవసాయ కుటుంబం అయినప్పటికీ, నాకు వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ, నేటి ఆధునిక ప్రపంచంలో మ్యాన్ పవర్ లేనిది మనం ఏ వ్యవసాయం చేసేటట్టు కూడా లేదు. అలాగే నేటి ఆధునిక వ్యవసాయంలో రకరకాలైనటువంటి కూరగాయల మీద, పండ్ల మీద, ఆకుకూరల మీద రసాయనాలు స్ప్రే చేస్తున్నారు. అవి విచక్షణారహితంగా స్ప్రే చేయడం వలన వాటికి ఒక కొలమానం అనేది ఏమీ లేదు. మనుషులకు అవి తినటం వలన అనారోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి. అలా అని మనము మన రూప్ పైన మనకు కావాల్సినటువంటి కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు పెంచుకోవచ్చు. నేను గత 7 సంవత్సరాలుగా పండిస్తున్నాను. అలాగే నేను బయటికి వెళ్ళినప్పుడు కొన్ని రూఫ్ల మీద చూసినప్పుడు కొన్ని ఖాళీ గ్రో బ్యాగులు, ఖాళీ కుండీలు, ఖాళీ పర్మనెంట్ కట్టిన మళ్ళు ఇలా కనిపిస్తూ ఉంటాయి. అవి వారికి చేయాలనే తపన ఉంటుంది, స్టార్ట్ చేస్తారు. కానీ ఏ మొక్క ఎప్పుడు పెంచుకోవాలి, ఏ విత్తనం ఎప్పుడు నాటుకోవాలి, ఏ విధంగా పెంచాలి, ఏ సైజ్ కంటైనర్లో పెంచాలి, వాటికి వచ్చే డిసీజెస్ గురించి సరైన అవగాహన లేకపోవడం వలన ఇదంతా ఎవరు చేస్తారులే అని వదిలిపెట్టి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే రకరకాల గింజలు తెప్పిస్తారు, పెడతారు, అది సీజనా కాదా తెలియదు. దీనివలన మనకు వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారు. అలా కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఏ ఒక్క మొక్క ఎలా పెంచాలి, ఏ సీజన్లో పెంచాలి, ఏ పార్ట్లో పెంచాలి, ఇలా రకరకాలుగా అన్ని విషయాల గురించి నా అనుభవాన్ని మీకు షేర్ చేస్తాను. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
మనం ఇప్పుడు సమ్మర్లో ఉన్నాం కాబట్టి సమ్మర్లో మనం పెంచుకోవాల్సిన మొక్కల గురించి తెలుసుకుందాం. మొదటగా ఈజీగా పెరిగేటటువంటిది కీరా దోసకాయలు. ఇవి కీరా దోసకాయలకు మీరు ఒక 24 ఇంచెస్ కంటే బిగ్ సైజు గ్రో బ్యాగ్స్లో పెడితే తీగజాతి వాటికి బాగుంటుంది. అలాగే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మీరు వీటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే వీటికి అవసరమైతే పాలినేషన్ కూడా చేస్తూ ఉండాలి. ఇవి చాలా బాగా వస్తాయి మీకు. వీటిని మీకు 6 to 8 hours sunlight ఉంటే సరిపోతుంది. 45 to 60 డేస్లో మనకు క్రాప్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసే వరకల్లా బెండ. ఈ బెండ మనకు ఇవి మన సమ్మర్లో మంచిగా వచ్చే కూరగాయల్లో ఇది ఇంపార్టెంట్. ఇవి మీరు ఒక 24 ఇంచెస్ నుంచి 16 ఇంచెస్ కుండీస్ కానీ గ్రో బ్యాగుల్లో కానీ మనం వీటిని పెంచవచ్చు. ఇవి 6 ఇంచులు కాగానే ఫస్ట్ సారి మొగ్గలు వస్తుంటాయి. ఆ మొగ్గలను మనం తెంపేయాల. ఈ తెంపేస్తే చెట్టు బలంగా తయారవుతుంది. అప్పుడు మనకు ఎక్కువ బ్రాంచెస్ కూడా వచ్చి మనకు బాగా బెండకాయలు వచ్చేస్తాయి. ఇవి వీటికి మిల్లీ బగ్స్ వస్తుంటాయి. మనము కనిపెట్టేసి వాటిని మనము ఎవరీ 15 డేస్కి ఒకసారి మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే 15 డేస్కి ఒకసారి మనము ఇంత తోమి వర్మి కంపోస్ట్ కూడా వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే మనకు బెండకాయలు చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ మనము వీటికి నీరు కూడా మనము రోజుకు ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనము పండించే నెక్స్ట్ కూరగాయలకు వచ్చేసే వరకల్లా మనకు సొర, బీర, కాకర ఇవి బాగా వస్తాయి. ఈ సొర చెట్లు కానీ బీర చెట్లు కానీ మీరు ఒక 2 మీటర్స్ పొడవు పెరగానే వాటి తల తెంచేయండి. తెంచేయటం వలన ఏమవుతుందంటే సైడ్ అమ్మడి బ్రాంచెస్ వస్తాయి. ఈ బ్రాంచెస్ వచ్చేసి మనము మళ్ళీ వాటిని ఒక్కసారి మళ్ళీ తెంపేస్తే మనకు వచ్చే పూలు అనేటివి మేల్ ఫీమేల్ పూలు బాగా వస్తాయి. అప్పుడు అవసరమైతే పాలినేషన్ కూడా చేయాలి. చేస్తే చాలా బాగా వస్తాయి సమ్మర్లో సొరకాయలు. విత్తనాలు కూడా సమ్మర్లో పెట్టుకునే విత్తనాలు ఉంటాయి, అవి చూసి మీరు పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి మనకు ఎండాకాలంలో మనకు చాలా అవసరం ఉండేటువంటి ఇవి.
అలాగే నెక్స్ట్ మనము అన్ని రకాల కూరగాయల గురించి, పండ్ల మొక్కల గురించి తెలుసుకుందాం. కాబట్టి నెక్స్ట్ కంటిన్యూగా నేను ఈ వీడియోస్ చేస్తాను. ఈ వీడియోస్ అన్నీ మీరు చూడండి. మీకు కావాల్సినటువంటి నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.